నేను ఇంగ్లీష్ నేర్చుకోగలను, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలను, మేము ఇంగ్లీష్ నేర్చుకోగలం, మేము ఇంగ్లీష్లో మాట్లాడగలం. ఇలా నేను ఏదైనా ఒక పనిని చేయగలను అని చెప్పడానికి, అలాగే నేను ఇంగ్లీష్లో మాట్లాడగలిగాను, నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను, మేము ఇంగ్లీష్ నేర్చుకోగలిగాం, మేము ఇంగ్లీష్లో మాట్లాడగలిగాం. ఇలా గతంలో ఒక పనిని చేయగలిగాము అని చెప్పడానికి ఇంగ్లీష్లో మనము కెన్ మరియు కుడ్ అనేటటువంటి రెండు మోడల్ వర్బ్స్ని ఉపయోగించి చెప్తాం. అయితే దీన్ని కరెక్ట్గా సెంటెన్స్ ఫార్మేషన్ ఎలా చేయాల్సి ఉంటుంది, రోజువారీ జీవితంలో మనం తెలుగుకు బదులుగా ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలనేది ఈ సెషన్లో మనం నేర్చుకుందాం. Hello all, welcome to Vashista three sixty. My name is Raghavendra. ఇక మనం ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇవాల్టి మన లెసన్ can మరియు కుడ్ల గురించి నేర్చుకుందాం. కెన్ను మరియు కుడ్ అనేవి ఎప్పుడైనా సరే సామర్థ్యాలను తెలపడానికి ఉపయోగపడతాయి. ఈ కెన్ను మరియు కుడ్లను మనం మోడల్ వర్బ్స్ అంటాము. ఇది గతంలో వర్బ్స్ అనేటటువంటి క్లాస్ మనం చెప్పుకున్నప్పుడు చెప్పాను. వీలైతే ఒక మారు మీరు ఆ వీడియోని మిస్ అయినట్లయితే ప్రీవియస్ వీడియోని ఒకసారి చూసినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇక్కడ కెన్ను మరియు కుడ్ అనే దాన్ని ఎందుకు ఉపయోగిస్తాము, ఒక్కొక్క దాని గురించి ఇంకా డీటెయిల్గా మనం తెలుసుకుందాం. దయచేసి ఎవరైనా మిత్రులు మొదటిసారి చూస్తున్నట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ విలువైన ఫీడ్బ్యాక్ని అందించండి. తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా మిత్రులందరికీ కూడా, Vashista three sixty family members అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని లైక్ చేసి వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియో రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. Thank you. ఇంకా ఎలాంటి ఆలస్యం చేయకుండా మనం మన సెషన్లోకి వెళ్ళిపోదాం. కెన్ అంటే అర్థం ఏంటి అని అంటే ప్రస్తుతం నేను ఒక అంటే ప్రజెంట్గా అలాగే ఫ్యూచర్లో కూడా నేను ఏదైనా ఒక పనిని చేయగలను అని చెప్పడానికి దీన్ని మనం ఉపయోగిస్తాం. కెన్ అనేది ఏంటి అని అంటే ప్రస్తుతం మనం చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని తెలిపేందుకు ఉపయోగిస్తాం. దీన్ని ప్రజెంట్ ఎబిలిటీ అని అంటాం. అంటే ప్రస్తుతం నేను ఏదైనా ఒక పని చేయగలను, నువ్వు తింటావా అంటే తినగలను, నువ్వు పరిగెత్తుతావా అంటే పరిగెత్తగలను, నువ్వు నడవగలవా అంటే నడవగలను. సో ఇలా ఏవైనా సరే మనం ఒక పనిని చేయగలం అని చెప్పడానికి కెన్ అనే పదాన్ని ఉపయోగించి మనం ఉపయోగిస్తాం. కెన్ అనే పదాన్ని ఉపయోగించి సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేస్తాం. ఈ కెన్ అనేది ఏంటి అని అంటే ప్రస్తుత సామర్థ్యం. దీన్నే మనము ఫ్యూచర్ ఎబిలిటీ అని కూడా చెప్పొచ్చు. ప్రజెంట్ ఎబిలిటీ అనొచ్చు, ఫ్యూచర్ ఎబిలిటీ అని కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్లో మనం చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఎబిలిటీ అని అంటాం దీన్ని. సో can అంటే అర్థం ఏంటి అని అంటే ప్రస్తుతం నేను ఒక పనిని చేయగలను అని చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. మనకు తెలుసు. అయితే ఈ చేయగలను అనే దాన్ని ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగిస్తామో తెలుసుకుందాం. దీనికంటే ముందు మనం ఏం చేద్దామంటే మనకు ఏడుగురు స్నేహితులు ఉన్నారని చెప్పుకున్నాం. I, you, we, they, he, she, it అని. ఇలాంటి ఈ ఏడు సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ వచ్చినప్పుడు ఏ కెన్నుని ఎక్కడ ఎలా ఉపయోగించాలనేది ఈరోజు మనం తెలుసుకొని కొన్ని సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేద్దాం. అయితే ఐ అంటే నేను అని, యు అంటే నీవు లేదా మీరు అని, వి అంటే మేము లేదా మనమని, దే అంటే వారు అని, హీ అంటే అతడు అని, షీ అంటే ఆమె అని, ఇట్ అంటే ఇది అని మనకు తెలుసు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఈ I, you, we, they, he, she, it singular plural nouns ఏ వచ్చినా సరే వీటి పక్కన డైరెక్ట్గా కెన్ అని పెట్టి దాని పక్కన వర్బ్ యొక్క మొదటి రూపం వి వన్ ఫామ్ రాస్తే సరిపోతుంది. For example, I can eat, నేను తినగలను.
You can eat, నువ్వు తినగలవు లేదా మీరు తినగలరు. We can eat, మనం తినగలము లేదా మేం తినగలము. They can eat, వారు తినగలరు. He can eat, అతడు తినగలడు. She can eat, ఆమె తినగలదు. It can eat, ఇది తినగలదు. Raghavendra can eat, Raghavendra తినగలడు. Raghavendra and Vasishta can eat, Raghavendra మరియు వశిష్ఠ తినగలరు అని. సో ఇలా I, you, we, they, he, she, it, singular, plural ఏ వచ్చినా సరే డైరెక్ట్గా కెన్ పెట్టి దాని పక్కన వర్బ్ యొక్క మొదటి రూపాన్ని మనం తెలుసుకుంటే సరిపోతుంది. సో మన Express English కోర్స్ ఏదైతే ఉందో, మన యాప్లో ఆల్రెడీ Express English కోర్స్ ఉంది కదా, వీడియో కోర్స్, అందులో కూడా ఈ పాఠాన్ని మేము చెప్పడం జరిగింది. డే సెవెన్లో ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్గా మీరు మన యాప్లో వినొచ్చు. అలాగే మన Express English బుక్లో ఇంకా డీటెయిల్గా చాలా ఎక్కువ ఎగ్జాంపుల్స్తో ఎలాబొరేటెడ్గా ది బెస్ట్గా క్లాస్ అందులో మీకు బుక్లో కూడా అందించడం జరిగింది. అది మాత్రం మీరు మిస్ అవ్వకండి. ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్లో డే సెవెన్లో మనకు ఈ can could గురించి ఇంకా డీటెయిల్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకొన్ని విశేషాలు ఇక్కడ మనం తెలుసుకుందాం. అయితే కెన్ని ఇంకా ఎక్కడెక్కడ ఉపయోగిస్తాం సార్ మనం? కెన్ అనే దాన్ని కేవలం చేయగలను అనే దానికి ఉపయోగిస్తామంటే కాదు. కెన్నుని మనము ప్రజెంట్ ఎబిలిటీ, ప్రస్తుత సామర్థ్యాన్ని తెలిపేందుకు ఉపయోగిస్తాం, ఇందాకనే తెలుసుకున్నాం. ఇంకా ఎప్పుడు ఉపయోగిస్తాం? రిక్వెస్టింగ్ సమ్వన్, ఎవరినైనా అభ్యర్థించడానికి, అంటే ఎవరైనా రిక్వెస్ట్ చేయడానికి ఉపయోగిస్తాం. దీంతో పాటు టేకింగ్ పర్మిషన్, ఎదుటి వ్యక్తి యొక్క పర్మిషన్ తీసుకునేందుకు ఉపయోగిస్తాం. అలాగే గివింగ్ పర్మిషన్, ఎదుటి వ్యక్తులకు లేదా ఎవరైనా మనల్ని పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇవ్వడానికి కూడా మనం ఉపయోగిస్తాం. ఇంకా పాసిబిలిటీ, ఏదైనా సాధ్యపడుతుందా సాధ్యపడదా, సాధ్యాసాధ్యాలను తెలపడానికి, పాసిబిలిటీని చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ప్రెజెంట్ ఎబిలిటీ చెప్పడానికి I can speak in English. నేను ఏమంటున్నాను? I can speak in English, నేను ఇంగ్లీష్ మాట్లాడగలను అని చెప్పి చెప్తున్నాను. అంటే I can అంటున్నాను ఇక్కడ. కెన్ అంటే నేను చేయగలను, తినగలను, వినగలను, మాట్లాడగలను, అంటే ప్రస్తుతం ఎబిలిటీని గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ I can speak in English, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలను అని చెప్పి చెప్తున్నాను. రిక్వెస్టింగ్ సమ్వన్, ఎవరినైనా రిక్వెస్ట్ చేయడానికి, can I take your bike, can I take your bike, నేను ఈ బైక్ తీసుకోవచ్చా, can I take your bike, me bike నేను తీసుకోవచ్చా అన్నట్టుగా. టేకింగ్ పర్మిషన్, ఎవరిదైనా పర్మిషన్ తీసుకోవడానికి కూడా, can I take leave, నేను లీవ్ తీసుకోవచ్చా, can I take leave tomorrow, రేపు నేను లీవ్ తీసుకోవచ్చా, can I take leave. You are asking permission, you are taking permission from somebody. So next giving permission, yes you can take. మీరు నన్ను అడుగుతున్నారు, sir can I take leave tomorrow, రేపు నేను లీవ్ తీసుకోవచ్చా సార్ అంటే yes you can take leave tomorrow, రేపు నువ్వు లీవ్ తీసుకోవచ్చు అంటే నేను పర్మిషన్ ఇస్తున్నా, I'm giving permission, you are taking permission అనమాట. ఇలా ప్రజెంట్ ఎబిలిటీని, రిక్వెస్టింగ్ సంబడిని, I mean ఎవరినైనా రిక్వెస్ట్ చేయడానికి, ప్రజెంట్ ఎబిలిటీని చెప్పడానికి, ఎవరినైనా రిక్వెస్ట్ చేయడానికి, ఎవరి దగ్గరైనా పర్మిషన్ తీసుకోవడానికి, అలాగే మనం పర్మిషన్ ఇవ్వడానికి possibility. Anybody can learn English with the help of Express English.
ఎస్, నేను అంటున్నాను ఎనీబడి can learn English. ఎవరైనా సరే ఇంగ్లీష్ని నేర్చుకోవచ్చు. Anybody can learn English in twenty one days only. కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే. మీరు గనక దయచేసి మిమ్మల్ని చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటి అని అంటే, మీకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో దయచేసి ఒక గంట ఇంగ్లీష్ కోసం కేటాయించండి సార్. ఇరవై ఒకటి రోజుల పాటు, ఇరవై ఒకటి రోజులు ఏం సాధించవచ్చు సార్ అంటే ప్రపంచం మొత్తం ముక్త కంఠంతో చెబుతోంది, కేవలం ఇరవై ఒకటి రోజుల పాటు ఏదైనా ఒక పనిని చేస్తే అది మన జీవితంలో భాగం అవుతుంది, హ్యాబిచువల్ యాక్షన్ అవుతుంది. ఇరవై రెండో రోజు నుంచి అది మన జీవితంలో భాగం అయిపోతుంది అని. అందుకే ఇరవై ఒకటి రోజులకు అంత ప్రాముఖ్యత ఉంది. ఈ కోర్సుని డిజైన్ చేయడానికి కూడా మేజర్ రీజన్ ఇదే. Express English twenty one days spoken English కోర్స్ని మీరు గనక రెగ్యులర్గా క్రమం తప్పకుండా సీరియస్గా సిన్సియర్గా కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తే ఇరవై రెండో రోజు నుంచి ఖచ్చితంగా మీరు అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. ఇంకా కొంచెం ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే ఎవరి ముందైనా సరే భయం లేకుండా బెరుకు లేకుండా ఎక్కడికి వెళ్ళినా సరే అందరి ముందు ఇంగ్లీష్లో మీరు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు కూడా నేను ఉదాహరణగా మీకు చెప్తున్నాను. ఎనీబడి can learn English అంటే ఎవరైనా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు అని పాసిబిలిటీ నేను చెప్తున్నా. అయితే దీన్ని ఉపయోగించి ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. కెన్ అంటే చేస్తాను, సారీ చేయగలను, చేయగలము, తినగలము ఇలాంటివి చెప్తున్నాం. మరి చేయలేను అంటే మనందరికీ తెలిసిందే. కెన్ను పక్కన ఈ కెన్ ఉంది కదా, ఈ కెన్ పక్కన ఇన్వర్టి not add చేస్తే మనం కెనాట్ అంటాం. దీన్నే కాంట్రడిక్ట్ ఫామ్లో, షార్ట్ ఫామ్లో ఏం చెప్తాం? కాంట్. I can't eat, నేను తినలేను. I can't drive, నేను డ్రైవ్ చేయలేను. I can't swim, నేను స్విమ్మింగ్ చేయలేను. అంటే చేయగలను అంటేనేమో కెన్ అంటున్నాం. I can swim, నేను ఈతగలను. I can't swim, నేను ఈదలేను. I can eat, నేను తినగలను. I can't eat, నేను తినలేను. సో ఇలా కెన్ పక్కన నాట్ పెడితే చాలు కాంట్, నేను చేయలేను అన్నట్టుగా మారిపోతుంది. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ని తీసుకొని ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలి సార్, can అనే దాన్ని ఉపయోగించి ఎలా ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ మాకు వస్తుంది అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. We can learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోగలము లేదా మేము ఇంగ్లీష్ నేర్చుకోగలము అని చెప్పి చెప్తున్నాం. కెన్ అంటే ఏం చెప్తున్నాం? ప్రజెంట్ ఎబిలిటీ గురించి చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మనం తీసుకున్నాం we can learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోగలము అని చెప్పి చెప్తున్నాం. సో ఇప్పుడు నేను ఇంగ్లీష్ నేర్చుకోలేము, మేము ఇంగ్లీష్ నేర్చుకోలేము అంటే ఏం చెప్తాం మనం? We can't. ఏమంటాం? We can't. Can plus not ఏమని చెప్తాం? కాంట్ అంటున్నాం. కాబట్టి we can't learn English, మేము ఇంగ్లీషు నేర్చుకోలేము. ఏమని చెప్తున్నాం ఇక్కడ? మేము లేదా మనం ఇంగ్లీష్ నేర్చుకోలేము, మనం ఇంగ్లీష్ నేర్చుకోలేము అని చెప్తున్నాం అన్నమాట. నేర్చుకోలేము, మేము లేదా మనము ఇంగ్లీష్ నేర్చుకోలేము అని చెప్పి చెప్తున్నాం. We can't అంటున్నాం. కెన్ అంటేనేమో చేయగలము అని, కాంట్ అంటేనేమో చేయలేము అని. సో దీన్నే ప్రశ్నగా అడగాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కెన్ను ముందుకు తీసుకొచ్చి కెన్ ఇక్కడ పెట్టి can we learn, can we learn English మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అన్నట్టుగా. Can we learn English? మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అన్నట్టుగా. సో మళ్ళీ ఇక్కడ దీన్ని నెగిటివ్గా అడగాలంటే దీన్ని పాజిటివ్గా చెప్తున్నాం, మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అని. Can we learn English? మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అని. మళ్ళీ మేము ఇంగ్లీష్ నేర్చుకోలేమా, మనం ఇంగ్లీష్ నేర్చుకోలేమా అంటే కాంట్ని ముందుకు తీసుకొస్తే చాలు. Can't we learn, can't we learn English, can't we learn English? మనం ఇంగ్లీష్ నేర్చుకోలేమా? ఎవరు చెప్పారు కాంట్ we learn English? మనం ఇంగ్లీష్ నేర్చుకోలేమా? ఎందుకు నేర్చుకోలేం మనం? We have our course Express English twenty one days course ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తే, ఇలా కనుక మనం ప్రాక్టీస్ చేస్తే తప్పకుండా ఇంగ్లీష్లో మాట్లాడతాం. మన Express English book already release అయింది. మన Vashista three sixty యాప్లో ఆల్రెడీ బుక్ అవైలబుల్గా ఉంది. మీకు అమెజాన్ యాప్లో, ఫ్లిప్కార్ట్ యాప్లో, మీషో యాప్లో మీరు ఉపయోగించేటటువంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో మరియు Vashista three sixty యాప్లో మన బుక్ అవైలబుల్గా ఉంది. ప్రస్తుతం ఈ బుక్ని లిమిటెడ్ ఎడిషన్లో చాలా తక్కువ కాపీస్ కింద మేము అందిస్తున్నాం కాబట్టి వీలైనంత తొందరగా ఈ బుక్ని తీసుకోండి. ఈ బుక్ కాస్ట్ యాక్చువల్గా మనకు త్రీ నైంటీ నైన్ ఉంది, త్రీ నైంటీ నైన్ రూపీస్ ఉంది. కాబట్టి ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా ఇప్పుడే మేము బుక్ని రిలీజ్ చేస్తున్నాం కాబట్టి కేవలం two hundred and ninety nine రూపీస్కే మీకు మేము అందిస్తున్నాం. మీరు అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో, అలాగే Vashista three sixty యాప్లో, మళ్ళీ చెప్తున్నాను, అమెజాన్ యాప్లో కానీ లేదా ఫ్లిప్కార్ట్లో కానీ, అలాగే మీషో యాప్ మీషో యాప్లో కానీ లేదా మన Vashista three sixty యాప్లో కానీ మీరు ఈ బుక్ని పర్చేజ్ చేయవచ్చు. సో బుక్ అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడు కెన్ గురించి మనం కొన్ని నేర్చుకుందాం. ఇప్పుడు నేనేం చేస్తాను సార్ అంటే మీకు నేను ఒక సెంటెన్స్ ఇస్తాను కెన్ ఉపయోగించి. మీరేం చేయండి అంటే దాన్ని నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, అలా నాకు చేసి కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For example, I can learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోగలను అనుంది. I can learn English అనుంది. దీన్ని నెగిటివ్గా నేను ఇంగ్లీష్ నేర్చుకోలేను, నేను ఇంగ్లీష్ నేర్చుకోనా, నేను ఇంగ్లీష్ నేర్చుకోలేనా అని ఇలా నాలుగు రకాలుగా రావాలి. నేను ఆల్రెడీ ఒక సెంటెన్స్ ఇచ్చాను కాబట్టి దీన్ని నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా నాకు మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు కెన్ గురించి తెలుసుకున్నాం సార్, సరిపోయింది. మరి ఇక దేని గురించి తెలుసుకోవాలి సార్? Could గురించి తెలుసుకుందాం. కుడ్ అంటే ఏంటి? కుడ్ అంటే ఏంటి అని అంటే గతంలో మనం చేయగలిగినటువంటి పనుల గురించి చెప్పడానికి దీన్ని గత సామర్థ్యం అంటాం, అంటే పాస్ట్ ఎబిలిటీ అని అంటాం. చేయగలిగాను అని చెప్పడానికి. నిన్న స్టేజ్ మీద నిన్ను పిలిచి మాట్లాడమన్నారు కదా, మాట్లాడావా అంటే I could speak in English, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలిగాను. I could speak in English on the stage last night, గత రాత్రి నేను ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగాను. I could speak I could speak English fluently, I could speak in English fluently on the stage last night, గత రాత్రి నేను ఇంగ్లీష్లో వేదిక మీద అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడగలిగాను. I could pass in the exam, నేను ఎగ్జామ్లో పాస్ అవ్వగలిగాను.
అంటే ఏదైనా ఒక పనిని గతంలో చేయగలిగాము అని చెప్పడానికి. నేను తినగలిగాను, వెళ్ళగలిగాను, ఉండగలిగాను, పడుకోగలిగాను, సో మాట్లాడగలిగాను, సో నేర్చుకోగలిగాను, పరిగెత్తగలిగాను, సో డ్రైవ్ చేయగలిగాను, స్విమ్మింగ్ చేయగలిగాను. ఇలా గతంలో ఒక పనిని చేయగలిగాము అని చెప్పడానికి, పాస్ట్ ఎబిలిటీని చెప్పడానికి కుడ్ అనేటటువంటి ఈ మోడల్ వర్బ్ని మనం ఉపయోగిస్తాం. కుడ్ పక్కన ఎన్ఓటి not add చేస్తే, ఇందాక కెన్ పక్కన not add చేస్తే ఎలా అయితే కాంట్ అని కాంట్రడిక్షన్ ఫామ్లో చెప్పామో, ఇక్కడ కూడా కుడ్ పక్కన not add చేస్తే కుడెంట్, చెయ్యగలిగలేదు, I mean చేయలేకపోయాను అనే మీనింగ్ వస్తుంది. కుడ్ అంటే చేయగలిగాను అని, కుడెంట్ అంటే చేయలేకపోయాను అని. I couldn't speak in English, నేను ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయాను. సో ఇలా కుడెంట్ అంటే చేయలేకపోయానని, కుడ్ అంటే చేయగలిగాను అని. ఒకసారి ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. Same I, you, we, they, he, she, it, singular, plural nouns ఏవి తీసుకున్నా సరే అన్నింటికి కూడా కుడ్ ఉపయోగించి దాని పక్కన వర్బ్ యొక్క మొదటి రూపాన్ని పెడితే చాలు. For example, I could learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను. You could learn English, నువ్వు ఇంగ్లీష్ నేర్చుకోగలిగావు లేదా మీరు ఇంగ్లీష్ నేర్చుకోగలిగారు అని. We could learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోగలిగాం లేదా మేము ఇంగ్లీష్ నేర్చుకోగలిగాము. They could learn English, వారు ఇంగ్లీష్ నేర్చుకోగలిగారు. He could learn English, అతడు ఇంగ్లీష్ నేర్చుకోగలిగాడు. She could learn English, ఆమె ఇంగ్లీష్ నేర్చుకోగలిగింది. It could learn English, ఇది ఇంగ్లీష్ నేర్చుకోగలిగింది. Raghavendra could learn English, Raghavendra English నేర్చుకోగలిగాడు. Raghavendra and Vasishta could learn English, Raghavendra మరియు వశిష్ఠ ఇంగ్లీష్ నేర్చుకోగలిగారు అని. సో ఈ విధంగా సింగులర్ నౌన్ అయినా ప్లూరల్ నౌన్ అయినా I, you, we, they, he, she, it ఈ ఏడు సబ్జెక్టివ్ ప్రొనౌన్స్ అయినా సరే ఏ వచ్చినా సరే దాని పక్కన కుడ్ పెట్టి ఆ తర్వాత వర్బ్ యొక్క వి వన్ ఫామ్ని రాస్తే చాలు. I could learn అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను. I could learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోగలిగాను అని. ఇక్కడ కూడా సేమ్ చేయలేకపోయాను అంటే I couldn't learn English, నేను ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయాను అన్నట్టుగా. సో ఈ విధంగా ఎగ్జాంపుల్స్ని మనం ఫ్రేమ్ చేయొచ్చు. కుడ్డును కూడా కేవలం ఈ జస్ట్ చేయ చేయగలిగాను లేదా చేయలేకపోయాను అని చెప్పడానికైనా ఇంకా ఎందుకని ఉపయోగిస్తామంటే సేమ్ ఇక్కడ కూడా కుడ్డుని కూడా మనము పాస్ట్ ఎబిలిటీని తెలపడానికి, అంటే ఏదైనా ఒక పని నేను చేయలేకపోయాను, చేయగలిగాను అని చెప్పడానికి. కుడెంట్ అంటేనేమో చేయలేకపోయాను, కుడ్ అంటే చేయగలిగాను అని పాస్ట్ ఎబిలిటీని చెప్పడానికి ఉపయోగిస్తాం. I could speak in English, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలిగాను. I could speak in English, నేను ఇంగ్లీష్లో మాట్లాడగలిగాను అని చెప్తున్నాం. నెక్స్ట్ రిక్వెస్టింగ్ సమ్ వన్, ఎవరినైనా సరే వినమ్రంగా మర్యాదగా అడగడానికి కుడ్డును మనం ఉపయోగిస్తాం. సరే కెన్ను ఉపయోగిస్తే మర్యాదగా అడిగినట్టుగా కాదా అంటే కెన్నుని ఇన్ఫార్మల్ వేలో అడిగినట్టుగా, అంటే కాస్త అమర్యాద అని చెప్పలేం కానీ కొంత ఇన్ఫార్మల్ వేలో కెన్నును మనం ఉపయోగించి అడగచ్చు. Can I take your pen, నేను మీ పెన్ తీసుకోవచ్చా అని. అదే కుడ్ ఉపయోగించారని, కుడ్ ఉపయోగించి చెప్పారనుకోండి, could I take your pen please, Could you please move a little, కొంచెం పక్కకి జరుగుతారా దయచేసి అన్నట్టుగా. అంటే కుడ్ అనేది ఎప్పుడైనా సరే కొంత వినమ్రంగా, మర్యాదగా, పొలైట్గా అడగడానికి మనం ఉపయోగిస్తాం. So requesting someone, could you please help me, దయచేసి మీరు నాకు సహాయం చేస్తారా, could you please help me, దయచేసి నాకు సహాయం చేస్తారా అన్నట్టుగా. సో ఇలా మర్యాదగా అడగడానికి, పొలైట్గా అడగడానికి. ఇంకా బాగా చెప్పాలంటే శంకర్ దాదా జిందాబాద్ సినిమాలో చిరంజీవి గారు కదా వినమ్రంగా అడిగినట్టుగా could you please help me, దయచేసి నాకు సహాయం చేస్తారా అని పొలైట్గా అడగడానికి కూడా మనకు కుడ్ అనేది ఉపయోగపడుతుంది. ఇక టేకింగ్ పర్మిషన్, ఎవరినైనా సరే పర్మిషన్ తీసుకోవడానికి, could I use your car, నేను మీ కార్ యూజ్ చేయొచ్చా అని అడగడానికి, అంటే పర్మిషన్ తీసుకోవడానికి. మళ్ళీ ఇక్కడ గివింగ్ పర్మిషన్, పర్మిషన్ ఇవ్వడానికి, you could take my car, మీరు నా కార్ తీసుకోవచ్చు. సో ఇలా కూడా చెప్పడానికి మనం ఉపయోగిస్తాం. పాసిబిలిటీ, ఏదైనా సరే పాసిబిలిటీ కూడా అచీవ్, నువ్వు సాధించగలిగావు. ఇరవై ఒకటి రోజులు ఇంగ్లీష్ నేర్చుకుంటానన్నావు కదా, నేర్చుకున్నావు, ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో జాయిన్ అయ్యావు, ఇరవై ఒకటి రోజుల్లో ఇంగ్లీష్ నేర్చుకోగలిగావు, you could achieve. So you could learn English in twenty one days, నువ్వు ఇరవై ఒకటి రోజులు ఇంగ్లీష్ నేర్చుకోగలిగావని. సో పాసిబిలిటీని చెప్పడానికి కూడా మనం ఇలా ఐదింటికి కూడా మనం ఉపయోగిస్తాం. Past ability, requesting somebody, taking permission, giving permission and possibility చెప్పేందుకు కూడా కుడ్ను ఉపయోగిస్తాం. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, దాన్ని మనం సేమ్ ఇంతకుముందు ఎలాగో నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ఎలా చేంజ్ చేసామో మళ్ళీ ఒకసారి చూద్దాం. We could learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోగలిగాము అని చెప్తున్నా. దీన్నే నేర్చుకోలేకపోయాము అంటే, నేర్చుకోలేకపోయాం మేము అని చెప్పాలంటే కుడ్ పక్కన ఇన్వర్టి not add చేస్తే చాలు. చూడండి, వి వి కుడెంట్, ఏమంటాం, we couldn't learn English, మేము ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయాము లేదా మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయాము అని. సో మళ్ళీ could we learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా, మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అని ప్రశ్నించాలనుకుంటే ఈ కుడ్ని ముందుకు తీసుకొస్తే చాలు. కుడ్ని ముందుకు తీసుకొచ్చి వి పక్కన పెట్టి ఆ లెర్న్ ఉంది కదా, could we learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకుందామా అని ప్రశ్నించడానికి అనమాట. ఇది ప్రశ్న. మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయామా అని ప్రశ్నగా అడగాలనుకుంటే కుడెంట్ వి, ఏమంటున్నాం, couldn't we learn, couldn't we learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయామా అన్నట్టుగా. మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయామా, మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయాం, కుడెంట్ we learn English, మనం ఇంగ్లీష్ నేర్చుకోలేకపోయామా అన్నట్టుగా. అంటే పాస్ట్లో ఒక పని ట్రై చేస్తారు కానీ దాన్ని చేయలేకపోయామా అని ప్రశ్నిస్తున్నారనమాట మళ్ళీ మీరు. సో ఈ విధంగా ఒక సెంటెన్స్ని ఇస్తే దాన్ని నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా మనం సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయొచ్చు కుడ్ అనేటటువంటి మోడల్ వర్బ్ని ఉపయోగించి. సేమ్ ఇప్పుడు నేనేం చేయబోతున్నాను సార్ అంటే ఇక్కడ మీకు ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను, దీన్ని కూడా మీరు నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా మీరు ప్రాక్టీస్ చేసి కామెంట్స్ రూపంలో నాకు దయచేసి చెప్పండి. She She could she could drive the car. ఆమె కార్ని నడపగలిగింది అని చెప్తున్నా నేను. She could drive the car. ఆమె కారుని నడపగలిగింది అని చెప్తున్నా. ఆమె కారును నడపలేకపోయింది, ఆమె కారును నడిపిందా, ఆమెను కామె కారును నడపలేకపోయిందా అని అడగడానికి ఇలా నాలుగు సెంటెన్సెస్ని మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దయచేసి ఇప్పుడే మీకు ఒక విషయం చెప్తున్నాం, ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా ఈ Express English twenty one days spoken English కోర్సులో భాగంగా మనం రిలీజ్ చేసినటువంటి ఈ బుక్ ఏదైతే ఉందో, కేవలం ఇరవై ఒకటి రోజులలో మీరు స్పోకెన్ ఇంగ్లీష్ని అనర్గళంగా, అంటే ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే విధంగా డిజైన్ చేయబడినటువంటి ఈ కోర్స్ని, ఈ బుక్ని, ముఖ్యంగా ఈ పుస్తకాన్ని ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా three hundred and ninety nine rupees worth అయినటువంటి ఈ బుక్ని కేవలం two hundred and ninety nine రూపీస్కి మాత్రమే ఇస్తున్నాం. చాలా లిమిటెడ్ కాపీస్ ఉన్నాయి. వీలైనంత త్వరగా బుక్ని మీరు గ్రాబ్ చేసుకోండి. ఇది మన అమెజాన్లో, అమెజాన్ యాప్లో అవైలబుల్గా ఉంది, అలాగే ఫ్లిప్కార్ట్లో అవైలబుల్గా ఉంది, మీషో యాప్లో అవైలబుల్గా ఉంది, అలాగే మన Vashista three sixty యాప్లో మన Vashista three sixty యాప్లో కూడా ఈ పుస్తకం అవైలబుల్గా ఉంది. ఈ యాప్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. అండ్ లిమిటెడ్ కాపీస్ ఉన్నాయి. వీలైనంత త్వరగా బుక్ని గ్రాబ్ చేసుకోండి. వీడియో పాఠాన్ని చూస్తూ బుక్లో ఉన్నటువంటి ఇంకా ఎక్కువగా డీటెయిల్డ్ నేరేషన్ని చదువుతూ ఈ రెండింటి ద్వారా మీరు ఎంత నేర్చుకున్నారనేది మళ్ళీ మన యాప్లో ప్రతి డే వైజ్గా ఉన్నటువంటి లెసన్స్లో ప్రతి లెసన్ వెనకాల ఒక టెస్ట్ ఉంటుంది. దాన్ని ప్రాక్టీస్ చేయడం ద్వారా ఈరోజు మీరు ఈ వీడియో పాఠం చూడడం ద్వారా, అంటే మన యాప్లో ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ కోర్సులో వీడియో పాఠాన్ని చూస్తూ, అలాగే పుస్తకంలో ఉన్నటువంటి ఇంకా ఎలాబొరేటెడ్ నేరేషన్ ఉన్నటువంటి ఈ పుస్తకంలోని చదువుతూ, కంటెంట్ని చదువుతూ, ఈ రెండింటి ద్వారా ఈరోజు నేను ఎంత ఇంగ్లీష్ నేర్చుకున్నా మళ్ళీ నేను టెస్ట్ చేసుకోవాలి కదా, అప్పుడు దానికోసం మీకు మన యాప్లో ఒక టెస్ట్ కూడా ఉంది. ఆ టెస్ట్ని రాసి మీరు ప్రాక్టీస్ చేయవచ్చు. సో ఇది మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్లో ఉన్నటువంటి వండర్ఫుల్ కోర్స్ ఇది. అండ్ ఈ పుస్తకాన్ని ఇనాగ్రల్ ఆఫర్లో భాగంగా చాలా లిమిటెడ్ కాపీస్ని ప్రొవైడ్ చేస్తున్నాము. And two hundred and ninety నైన్కే మీకు ఈ పుస్తకాన్ని అందిస్తున్నాం. చాలా లిమిటెడ్ కాపీస్ ఉన్నాయి. ఇక్కడ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు అమెజాన్లో పర్చేస్ లింక్, ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్లో పర్చేస్ లింక్, మీషోలో పర్చేస్ లింక్, అలాగే మన Vashista three sixty యాప్లో book purchase link and course purchase లింక్ను కూడా పంపిస్తున్నాము. దయచేసి వాటిపై క్లిక్ చేసి డైరెక్ట్గా మీరు బుక్ని కూడా పొందొచ్చు. అండ్ అమెజాన్ ఫ్లిప్కార్ట్లో అయితే డైరెక్ట్గా మీరే ట్రాక్ చేసుకోవచ్చు మీషో లాంటి యాప్లలో. సో Vashista three sixty యాప్లో మేము మీకు పోస్టుల ద్వారా పంపిస్తాం. సో ఇది మన Vashista three sixty యాప్లో ఈ రోజటి ఈ క్లాస్లో మనం కుడ్ గురించి, కెన్ గురించి, కెన్ మరియు కుడ్ రెండింటి గురించి కూడా నేర్చుకున్నాం. కెన్ అంటే ప్రస్తుతం మనం చేయగలిగినటువంటి సామర్థ్యం, ప్రెజెంట్ అబిలిటీ అని, కుడ్ అంటే పాస్ట్ అబిలిటీ, గతంలో మనం చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని గురించి చెప్పడానికి మనం ఉపయోగిస్తామని చెప్పి నేర్చుకున్నాం. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా మనం మన కోర్సులో కలుద్దాం. Express English spoken English twenty one days challenge book release అయింది. దాన్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. చాలా లిమిటెడ్ కాపీస్ ఉన్నాయి. దయచేసి ఆ కాపీస్ని మీకు కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ పైన క్లిక్ చేసి మీరు బుక్ను పొందొచ్చు. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much all. Thank you.